జె పంగులూరు మండలం ముప్పవరంలోని మండల తెలుగుదేశంపార్టీ కార్యాలయంలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులతో శనివారం మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పారదర్శకమైన పాలన అందించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడమే ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. గ్రామాల్లో సుపరిపాలన అందించేందుకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. ప్రజలు పలు సమస్యల్ని మంత్రి దృష్టికి తీసుకుని రావడంతో పరిష్కారం దిశగా సంబంధిత అధికారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేయలేము. మేము మీలాంటి మనుషులే కదా, మేమన్నా దేవుళ్ళు కాదు కదా అందరూ చేయడానికి. ఎవరో మీరు ఒక అడుగు ముందుకేసి ఓ దాంట్లో పదవి ఒకటి ఉండాలి, ఓ దాంట్లో ఒకటి, ఓ దాంట్లో ఒకటి.
మా అన్నగారు పోతే సీను ఫోన్ చేయమన్నారు.
మన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజలను అందరినీ కలవటానికి ఇక్కడ పెట్టుకున్నాము. సందర్భంగా అందరూ కూడా వివిధ రకాల అర్జీలు ఇస్తా ఉన్నారు. దాంతోపాటు మన వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, సాగర్లో శ్రీశైలం నీళ్లు వస్తున్నాయి కదా, వ్యవసాయం ఏ విధంగా నీళ్లు ఇస్తామని అడుగుతున్నాం. తప్పకుండా ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది. తప్పకుండా శ్రీశైలం నిండిపోయి సాగర్లో కూడా నీళ్లు బాగా వస్తా ఉన్నాయి. దాదాపు ఇంకొక 4-5 రోజులు, 10 రోజుల్లో గ్యారంటీగా నాగార్జున సాగర్ కూడా పూర్తి స్థాయిలో నిండిపోతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు మేము అందరం కూడా శ్రీశైలం ప్రాజెక్ట్కి వెళ్ళాము. దాదాపు 7 టర్బైన్లు 770 మెగావాట్ల సామర్థ్యం గల ప్లాంట్ అనమాట అది. అది కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది అనమాట. ఈ సంవత్సరం శ్రీశైలం ప్రాజెక్ట్ ద్వారా కూడా, విద్యుత్ ప్రాజెక్ట్ ద్వారా కూడా మంచి విద్యుత్ ఆశాజనకంగా ఉంది. ఎక్కువగా నీళ్లు వస్తున్నాయి కాబట్టి విద్యుత్ ప్రొడక్షన్ కూడా బాగుండిద్దని అనుకుంటాను. ఎక్కువ మిలియన్ యూనిట్స్ మొన్న నేను వెళ్ళిన రోజు చూస్తే ఆ రోజుకి అప్పటికే దాదాపు 98 మిలియన్ యూనిట్స్ విద్యుత్ ఉత్పత్తి అయింది. నిన్న ఇవాళ కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో రన్ అవుతుంది ప్లాంట్ కూడా.